హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome back to our channel. Guys, మీరు ఇంటి దగ్గర నుంచి వర్క్ చేసుకుంటూ మనీ సంపాదించాలనుకుంటున్నారా? అయితే డిస్క్రిప్షన్ బాక్స్లో వాట్సాప్ కమ్యూనిటీ లింక్ ఇస్తాము, ఆ కమ్యూనిటీలో జాయిన్ అవ్వండి. బెనిఫిట్స్ ఏంటి అంటే, ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్యలో మీకు జూమ్ మీటింగ్ కండక్ట్ చేస్తాము. ఆ జూమ్ మీటింగ్లో మీకు మేజర్గా చెప్పేది ఏంటి అంటే, సహజంగా మనం మనీ ఎర్న్ చేయాలంటే మన దగ్గర స్కిల్స్ ఉండాలి. స్కిల్స్ లేకపోతే మనం దేనికి సెట్ కాము, అవునా కాదా? మనం ఏదైనా జాబ్ చేయాలన్నా మన దగ్గర స్కిల్స్ ఉండాలి, ఏదైనా బిజినెస్ చేయాలన్నా మన దగ్గర స్కిల్స్ ఉండాలి. అలాగే ఇంటి దగ్గర నుంచి వర్క్ చేసుకుని మనీ సంపాదించాలనుకున్నా కూడా మన దగ్గర దానికి సంబంధించిన స్కిల్స్ అయితే కంపల్సరీగా ఉండాలి. మరి ఆ స్కిల్స్ ఏంటి, ఏ స్కిల్స్ నేర్చుకుంటే ఎలా సంపాదించుకోవచ్చు? సో జనరల్గా టెన్త్, ఇంటర్, డిగ్రీ, బీటెక్, ఎంబీఏలు కానీ ఎంటెక్లు కానీ ఇలా ఏ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అయినా సో ఎలాంటి స్కిల్స్ నేర్చుకుంటే ఇంటి దగ్గర నుంచి వర్క్ చేసుకుని మనీ ఎర్న్ చేయొచ్చు, అసలు ఆన్లైన్లో ఎలాంటి స్కిల్స్ ఉంటాయి, ఆఫ్లైన్లో ఎలాంటి స్కిల్స్ ఉంటాయి, ఓకే సో ఈ స్కిల్స్ నేర్చుకోవడం వల్ల మీకు ఉన్నటువంటి బెనిఫిట్ ఏంటి, అలాగే ఈ స్కిల్స్ నేర్చుకొని మీరు వర్క్ ఎలా స్టార్ట్ చేయాలి. ఇప్పుడు స్కిల్స్ నేర్చుకున్నాం మనము, మన దగ్గర స్కిల్స్ ఉన్నాయి, బట్ ఆ స్కిల్స్ని ప్రదర్శించడానికి మనకు ఒక ప్లాట్ఫామ్ కావాలి కదా. సో అలాంటి ప్లాట్ఫామ్స్ ఏమున్నాయి, ఓకే మనం ఎంత సంపాదించవచ్చు, రోజుకి ఎన్ని గంటలు పనిచేయాలి, దీనికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఏమేమి ఉండాలి. టెన్త్ చదువుకున్న వాళ్ళు కూడా హ్యాపీగా ఇంటి దగ్గర నుంచి వర్క్ చేసుకుని మనీ సంపాదించవచ్చు. కాకపోతే సరైన ప్లాట్ఫామ్ దొరకడం అనేది చాలా ఇంపార్టెంట్. సో మనం చేసే మేజర్ మిస్టేక్స్ ఏంటి అంటే, నెంబర్ వన్ మిస్టేక్ ఏంటి అంటే అన్నింటికి అదే కారణం, మనం కష్టపడకుండా డబ్బులు సంపాదించుకోవాలి అనుకోవడం మనం చేసేటువంటి మొట్టమొదటి తప్పు అనమాట. మేము మీకు ఒక ఐదు వేలు ఇస్తాం, పదివేలు ఇన్వెస్ట్ చేస్తాం, లక్ష రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేస్తాం, ఆ లక్ష రూపాయలతో మాకు పది లక్షలు కావాలి, ఇరవై లక్షలు కావాలి, ఇలా మన ఈ టైప్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ జోలికి వెళ్ళడం వల్ల మనం మేజర్గా లాస్ అవుతున్నాం. అదే కనుక మనం స్కిల్ బేస్డ్ వర్క్స్ కనుక చేసుకున్నట్లయితే, అంటే ఇలాంటి ఇన్వెస్ట్మెంట్ టైప్ కాకుండా స్కిల్స్ అనమాట, మన దగ్గర ఉన్న స్కిల్స్ని వాడుకొని పని చేస్తూ కష్టపడుతూ డబ్బులు సంపాదించుకోగలిగితే, లైక్ స్మార్ట్ వర్క్ హార్డ్ వర్క్ను కలిపి ఒకే దగ్గర చేసే ప్లాట్ఫామ్ ఏదైనా ఉందంటే అది మా ప్లాట్ఫామే. సో డిస్క్రిప్షన్ బాక్స్లో వాట్సాప్ కమ్యూనిటీ లింక్ ఇస్తాము, జాయిన్ అవ్వండి. ప్రతిరోజు సాయంత్రం ఆరు నుంచి ఏడు గంటల మధ్యలో మీకు మీటింగ్ ఉంటుంది. ఆ మీటింగ్ కంప్లీట్ అటెండ్ అయిన తర్వాత మీరు నిర్ణయం తీసుకోండి, మీకు ఎలాంటి వర్క్ సూట్ అవుతాయి, మీరు ఎంత మనీ సంపాదించుకోవచ్చు, మీ టార్గెట్ ఎంత, మీ ఆపర్చునిటీస్ ఏమున్నాయి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అలాగే ఆల్రెడీ ఈ ప్లాట్ఫామ్ మీద ఒక ఫుల్ వీడియో చేయడం జరిగింది, ఫుల్ వీడియో. ఆ వీడియో ఒక లింక్ నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తాను, క్లిక్ చేసి ఆ ఫుల్ వీడియో చూడండి. దాంట్లో కంప్లీట్గా స్కిల్స్ గురించి, ప్లాన్స్ గురించి, మెంబర్షిప్స్ గురించి, వర్క్ గురించి, ఇన్కమ్ గురించి అన్నింటి గురించి మాట్లాడడం జరిగింది. సో కాబట్టి డిస్క్రిప్షన్ బాక్స్లో ఫుల్ వీడియో లింక్ ఇస్తాను. At the same time WhatsApp community link కూడా ప్రొవైడ్ చేస్తాను. వాట్సాప్ కమ్యూనిటీలో జాయిన్ అయ్యి మీరు ప్రతిరోజు జరగబోతున్నటువంటి సాయంత్రం ఆరు నుంచి ఏడు గంటల మధ్యలో జరిగినటువంటి జూమ్ మీటింగ్కి రండి. నచ్చితేనే మాతో పాటు కలిసి వర్క్ చేసుకోండి. ఇది ప్యూర్లీ స్కిల్ బేస్డ్ వర్క్స్ అండి. మీ దగ్గర స్కిల్స్ ఉంటే మిమ్మల్ని ఎవరూ ఆపలేరు. అలాంటి స్కిల్స్ ఏముంటాయి దాని గురించి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా? అర్థమైందా? Okay, subscribe to our channel.